హాయ్ అండి, నేను మీ వల్లిని. నాన్వెజ్ కర్రీలకి ఏమాత్రం తీసిపోని పనసగింజల కూరని ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా పనసగింజల కూరని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా పనస గింజల్ని పైన ఉన్న పప్పరు తీసుకుని కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి 4 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుని 2 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టండి. పాన్లో ధనియాలు, జీలకర్ర, పల్లీలు, నువ్వులు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసి 3 ముక్కల ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసి ఒక నిమిషం వరకు లో హీట్లో వేయించండి. 1 ఇంచు దాల్చిన చెక్క, 1 ఇలాచి, 3 లవంగాలు కూడా వేసి చిన్న అల్లం ముక్క, 4 వలిచిన వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని పూర్తిగా చల్లార్చి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని సైడ్కి పెట్టుకోండి. పాన్లో 3 చెంచాల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడించి 2 కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, 1 కప్పు ఉల్లిపాయ తరుగు కూడా వేసి ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించండి. 2 రెబ్బల కరివేపాకును కూడా దూసి వేసుకుని మరొకసారి బాగా కలిపి మసాలా పేస్ట్ని వేసేసి ఒక నిమిషం పాటు బాగా కలపండి. మసాలాలు ఏమాత్రం మాడకుండా కలుపుతూ ఫ్రై చేయండి. 2 మీడియం సైజు టమాటాలని వాటర్ వేసి ప్యూరీగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు టమాటా మిశ్రమాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు వేయించండి. రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు కూడా వేసి మరొకసారి బాగా కలపండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిస్తే ఆయిల్ పూర్తిగా పైకి తేలి సపరేట్ అవుతుందండి. అంతవరకు మనం మగ్గనివ్వాలి. ఒకసారి బాగా కలిపి పనస ముక్కలను కూడా వేసేసి ఒక నిమిషం వరకు బాగా కలపండి. స్పైసెస్ అన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలి. మనం పిక్కల పరంగా వేస్తే మసాలాలు అంత పట్టవండి, అందుకని ఒక పిక్కను 2 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి, పనసకాయలు మనకు ఎక్కువగా వేసవికాలమే దొరుకుతాయి. మూత పెట్టి 3 నిమిషాలు సిమ్లో ఉడకనిస్తే ఆల్మోస్ట్ పనస గింజల కూర తయారైపోయింది. ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. చివరిగా కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే టేస్టీ అండ్ హెల్తీ పనస గింజల కూర రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. God bless you.